రైతులను, వ్యాపారస్తులను అనుసంధానం చేసే KRK Reddy YouTube ఛానల్కు స్వాగతం. ఈరోజు నవంబర్ 26వ తారీఖున కోయంబేడు మార్కెట్ నందు వివిధ కూరగాయల ధరలను పరిశీలిద్దాం. పచ్చిమిర్చి కిలో 25 రూపాయలు, సన్న చిక్కుడు కిలో 40 రూపాయలు, బెల్ట్ చిక్కుడు కిలో 60 రూపాయలు, గోరు చిక్కుడు కిలో 40 రూపాయలు, వైట్ బీన్స్ కిలో 40 రూపాయలు, పెన్సిల్ బీన్స్ కిలో 50 రూపాయలు, వరి వంకాయ కిలో 15 రూపాయలు, ఉజాల వంకాయ కిలో 15 రూపాయలు, పాలెం వంకాయ కిలో 25 రూపాయలు, చౌ వంకాయ కిలో 20 రూపాయలు, క్యారెట్ కిలో 60 రూపాయలు, బీట్రూట్ కిలో 45 రూపాయలు, నూకల్ కిలో 40 రూపాయలు, బంగాళాదుంప కిలో 45 రూపాయలు, కాకరకాయ కిలో 30 రూపాయలు, పన్నీరు కాకరకాయ కిలో 30 రూపాయలు, సొరకాయ కిలో 30 రూపాయలు, బీరకాయ కిలో 40 రూపాయలు, పొట్లకాయ కిలో 15 రూపాయలు, గుమ్మడికాయ కిలో 12 రూపాయలు, బూడిద గుమ్మడికాయ కిలో 7 రూపాయలు, బెండకాయ కిలో 40 రూపాయలు, మునక్కాయ కిలో 160 రూపాయలు, క్యాప్సికం కిలో 30 రూపాయలు, స్వీట్ కార్న్ కిలో 18 రూపాయలు, కొత్త అల్లం కిలో 140 రూపాయలు, పాత అల్లం 100 రూపాయలు, టెంకాయలు కిలో 40 రూపాయలు, పచ్చి శనకాయలు కిలో 50 రూపాయలు, జకుని గుమ్మడికాయ కిలో 35 రూపాయలు, ఉసిరికాయలు కిలో 100 రూపాయలు, దొండకాయ కిలో 45 రూపాయలు, వెల్లుల్లి కిలో 220 రూపాయలు, ఉల్లిగడ్డలు కిలో 68 రూపాయలు, పచ్చబటాని కిలో 53 రూపాయలు, మామిడికాయ కిలో 45 రూపాయలు, రెడ్ క్యాబేజీ కిలో 25 రూపాయలు, బజ్జిమిరపకాయ కిలో 30 రూపాయలు, క్యాబేజీ 60 కిలోల బస్తా 1000 రూపాయలు, 8 కాలీఫ్లవర్ ధర 120 రూపాయలు, ముల్లంగి 30 కిలోల బస్తా 450 రూపాయలు, కీరదోసకాయ 30 కేజీల బస్తా 550 రూపాయలు, పుదీనా 50 కట్టలు 300 రూపాయలు, కొత్తిమీర 50 కట్టలు 100 రూపాయలు, టమాటా 15 కిలోల బాక్స్ 400 రూపాయలు, చెర్రీ టమాటా కిలో 75 రూపాయలు, అరటిపువ్వు కిలో 26 రూపాయలు, కందగడ్డ కిలో 42 రూపాయలు, చామగడ్డ కిలో 35 రూపాయలు. ప్రతిరోజు కోయంబేడు మార్కెట్ యొక్క కూరగాయల ధరలు మీకు అందుబాటులో ఉంటాయి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అదేవిధంగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మా నోటిఫికేషన్ వెంటనే రావాలంటే బెల్మార్కను నొక్కండి. ధన్యవాదాలు.